Hi hello guys, welcome back to our channel Voice of S G. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మన రిషి సార్ ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తారంటే మన సామాజిక మాధ్యమాల్లో ఒక రూమర్ అయితే హల్చల్ చేసిందంటే అదేంటంటే ఈరోజు అంటే ఎగ్జాక్ట్గా ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ ఎగ్జాక్ట్గా రిషి సార్ అప్డేట్ అయితే తెలుస్తుంది అని చెప్పి. సో అదేవిధంగా మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. ఎవరైతే రిషి సార్ ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఉన్నారో please Voice of S G YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గైస్. అదేంటంటే మనకు సార్ని క్విట్ అయిపోయారు కొన్ని రీజన్స్ వల్ల, అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల, ఇది అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ గీతా శంకరం మూవీ అనేది షూటింగ్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అట్ the same time మనకు గ్యామ్కున్న టీఆర్పీ అనేది రోజు రోజుకు పడిపోవడం జరుగుతుంది. మనుని ఎంట్రీ ఇచ్చినా కానీ, అనుపమ గారు ఎంట్రీ ఇచ్చినా కానీ, ఎన్ని చేస్తున్నా కానీ వసుధార ఉన్నా కానీ మన రిషి సార్ ఉంటేనే సీరియల్ అనుకున్నట్టు మనకు టీఆర్పీ రావాలన్నా కానీ, ఆదరాభిమానాలు అభిమానాలు పొందాలన్నా కానీ మనకు రిషి సార్ రావాల్సిందే. సో గాయస్, అదేంటంటే ఇవాళ హాట్స్టార్లో మీరు గమనించారో లేదో మనకు guppedantha manasuseriyal పోస్టర్ అనేది చేంజ్ అయ్యింది. ఎందుకనంటే మనకు ఇప్పుడు పోస్టర్ చేంజ్ చేసినా కానీ రిషి ఫోటో తీయలేదు. సరే, అది ఒక పక్కన ఉంచితే మనకు ఇద్దరు ఫోటోస్ సేమ్ యాజ్ టీజ్గా అలానే ఉంచేశారు. సో గైస్, ఇదంతా గమనిస్తుంటే ఎవరైతే డైరెక్టర్ గారు ఉన్నారో రిషిని పక్కాగా వాళ్ళు రిషి సార్ని కంపల్సరీ తీసుకొని వస్తారు. కానీ దానికంతా ముందర ఏం జరగాలంటే మనకు గీతా శంకరం మూవీ షూటింగ్ అనేది కంప్లీట్ అయిపోవాలి. సో గైస్, ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుందో లేదో మన రిషి సార్ అతి త్వరలోనే గ్యామ్ సీరియల్ షూటింగ్లో పాల్గొంటున్నారు. ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. గైస్, మీ ఒపీనియన్ ఏదో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి latest interesting facts and updates కోసం Voice of S YouTube channel subscribe చేయండి.